Gujarat రాజకీయాలు రంజుగా సాగుతున్నాయి. తమ ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు Camp Politics కు తెరలేపింది కాంగ్రెస్. అటు ఈ వ్యవహారంపై స్పందించిన కేంద్ర ఎన్నికల సంఘం ఎమ్మెల్యేలకు భద్రత కల్పించాలంటూ గుజరాత్ ప్రభుత్వాన్ని ఆదేశించింది.
రాజ్యసభ ఎన్నికల ముంగిట్లో గుజరాత్ రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. ఒక్కొక్కరిగా చేజారుతున్న ఎమ్మెల్యేల్ని కాపాడుకునేందుకు నానా కష్టాలు పడుతోంది కాంగ్రెస్. ఇప్పటికే నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల్ని బెంగళూరులోని రిసార్ట్స్ కు తరలించింది. వారందరినీ రాజ్యసభ ఎన్నికలకు ముందు రోజు గుజరాత్ తీసుకొచ్చే అవకాశం ఉంది. అందరినీ ఒక్కచోట ఉంచకుండా బ్యాచ్లుగా విడదీసి రెండు చోట్ల బస ఏర్పాటు చేశారు. కర్ణాటకకు చెందిన కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు వీరి బస ఏర్పాట్లు చూస్తున్నారు. గుజరాత్లో మూడు రాజ్యసభ స్థానాలకు ఆగస్టు ఎనిమిదిన ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో రెండు స్థానాలను గెలుచుకునేందుకు సరిపడ్డ మెజార్టీ బీజేపీకి ఉంది. ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీలతో పాటు కాంగ్రెస్ నుంచి ఆ పార్టీలో చేరిన బల్వంత్ సిన్హా రాజ్పుత్ మూడో అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అటు కాంగ్రెస్ నుంచి సోనియా రాజకీయ సలహాదారు అహ్మద్ పటేల్ పోటీలో ఉన్నారు. ఎలాగైనా మూడో స్థానాన్ని దక్కించుకోవాలనే వ్యూహంతో ముందుకెళ్తున్న కమలదళం తమ ఎమ్మెల్యేలకు వలవేస్తోందని ఆరోపిస్తోంది కాంగ్రెస్. తమ ఎమ్మెల్యేలకు ఎరవేస్తున్న బీజేపీపై చర్యలు తీసుకోవాలని అసెంబ్లీ స్పీకర్ను కోరారు కాంగ్రెస్ నేతలు. కానీ స్పీకర్ నుంచి స్పందన లేకపోవడంతో కేంద్ర ఎన్నికల కమిషన్ ని ఆశ్రయించారు కాంగ్రెస్ సీనియర్ నేతలు. రాజ్యసభ ఎన్నికల కోసం తమ ఎమ్మెల్యేల్ని బీజేపీ కొనుగోలు చేస్తోందని ఫిర్యాదు చేశారు. ఒక్కో ఎమ్మెల్యేకు పది కోట్ల వరకు ఆశ చూపుతున్నారని, మూడో అభ్యర్థిని గెలిపించుకునే అవకాశం లేకపోయినప్పటికీ బీజేపీ తమ అభ్యర్థిని ఎలా బరిలోకి దించుతుంది అని ప్రశ్నించారు.
हमने अपने एमएलएज अब वहां से लेकर दूसरे स्टेट में ले लिए हैं, कर्नाटका। ये भी सेंट्रल गवर्नमेंट और स्टेट गवर्नमेंट के लिए शर्म की बात कि वो अपोजिशन के एमएलएज की बजाय रक्षा करने के सरकार ही खुद विपक्ष के एमएलएज को तोड़ रही है। ये ध्यान हमने इलेक्शन कमीशन का दिलाया है।
Abuse of the state power and the police. How come a party which does not have enough M L As to field a third candidate steals a M L A from the Congress party and puts that individual as a candidate? There cannot be a greater violation.
Congress ఫిర్యాదుపై ఎన్నికల సంఘం స్పందించింది. రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు వారి కుటుంబ సభ్యులందరికీ భద్రత కల్పించాలని గుజరాత్ ప్రభుత్వానికి ఆదేశించింది. అటు ఈ వ్యవహారంపై వివరణ ఇవ్వాలని, జూలై ముప్పై ఒకటిలోగా నివేదికను సమర్పించాలని గుజరాత్ సీఎంను ఆదేశించింది ఎన్నికల సంఘం.